ఆగండి అని, ఏయ్ మంత్రి కత్తి పట్టరా అని అనగానే మంత్రి వెళ్ళాడు, కత్తి తీసుకొచ్చి రమ్మన్నాడు. తీసుకొచ్చిన తర్వాత అడుగుతున్నాడు మంత్రి, ఏమయ్యా ఎందుకు తెమ్మన్నావు అంటే, ఏమి లేదు, నా బిడ్డ అంటే నా బిడ్డ అంటున్నారు కాబట్టి ఆ కత్తితో ఏం చేద్దాం, ఆ బిడ్డనే సెరిసగం చేసేసి ఒక మొక్క దానికి ఒక మొక్క దానికి ఇచ్చే గొడవ వదిలిపోద్దని అనగానే నవమాసాలు మోసిన తల్లి వెళ్ళి రాజుగారు కాళ్ళ మీద పడిపోయి, అయ్యా ఆ బిడ్డను చంపొద్దయ్యా, ఆ బిడ్డను నరకద్దయ్యా, పోలనయ్యా, దానికే ఇచ్చేయండి అయ్యా అని ఒక తల్లి ఏడుస్తూ రాజుగారిని అంటే, రాజుగారు ఏమన్నారు తెలుసా? ఏ తల్లి అయితే చంపొద్దు అని ఆపిందో ఆ తల్లే నిజమైన తల్లి. చప్పట్లు కొట్టండి గట్టిగా, కొట్టండి గట్టిగా. బైబిల్ గ్రంథంలో మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం చివరి వాక్యం చదవండి, 28వ వచనం. అంతటా ఇశ్రాయేలీలందరూ రాజు తీర్చిన తీర్పును గురించి విని న్యాయము విచారించటయందు రాజు దైవ జ్ఞానము పొందినవాడని గ్రహించి అతనికి భయపడ్డారంట. అందరూ చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా. గట్టిగా చేతులెత్తి స్తోత్రం చెప్పండి. ఏమండి, రాజుగారు ఎప్పుడైతే ఆ తీర్పు తీర్చాడో, అయ్యో రాజుగారు ఏ జ్ఞానం పొందాడో, దైవ జ్ఞానం పొందాడని ప్రజలందరికీ ఏం కలిగింది? అదే జ్ఞానము మనలో ఉంటే నీకు జనము భయపడతారు. దేవునికి స్తోత్రం చెప్పండి. దైవిక జ్ఞానము కలిగినప్పుడు ఎవరైనా ఎందుకు భయపడతారు సార్? దైవ జ్ఞానం ఉన్నవాడికి ఎవరైనా భయపడాలి. భయపడనంటే నా ఇష్టం అంటే ఎవడేం చేస్తాడు? యేసుక్రీస్తు ప్రభువుని ఈ లోకంలోనికి దేవుడు అనుగ్రహించింది అందుకేగా. జ్ఞానమును దేవుడు ఇవ్వబోతున్నాడు. జ్ఞానాన్నే దేవుడు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అవును దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, జ్ఞానము లేని వానికి దేవుడు జ్ఞానం ఇస్తున్నాడు. ఎంతకాలము మనం అజ్ఞానంగా బ్రతుకుతాం? ఎంతకాలము అవివేకంగా జీవిస్తాం? ఎంతకాలము తెలివి లేని వారుగా బ్రతుకుతాం? ఇప్పుడు దైవ దృష్టికి మంచివాడు అనిపించుకునేవాడికి దేవుడు ఏమిస్తాడు సార్ అంటే జ్ఞానమును, తెలివిని, ఆనందాన్ని దేవుడు అనుగ్రహిస్తాడుగా. నేను అంటాను, జ్ఞానం లేకయే కుటుంబంలో ఏమీ లేదు, ఆనందం లేదు.
సమాధానం లేదు, సంతోషము లేదు. లేకపోవడానికి రీజన్ కారణం ఒకటే, జ్ఞానము లేకపోవటమే. నా దేవుడు ఈ దినాన తన వాక్యమును బట్టి నీతో నాతో మనందరితో కూడా ప్రభువు మాట్లాడే మాట ఏమిటో తెలుసా? అవన్నీ దేవుడు నీకు అనుగ్రహించాలి అనంటే నువ్వేం చేయాలి? దైవిక దృష్టికి నువ్వు మంచివాడుగా ఉంటే నా దేవుడు నీకేమిస్తాడు సార్? జ్ఞానాన్ని దేవుడు ఇస్తాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నాలుగవదిగా మనం చూద్దాం. నాలుగవదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, హగ్గయి గ్రంథం 9వ అధ్యాయం, దయచేసి 2వ వాక్యాన్ని మనం చదువుదాం. హగ్గయి గ్రంథం 2వ అధ్యాయము, దయచేసి
కడవరి మందిరం యొక్క
ఈ కడవరి మందిరము యొక్క మహిమ చూడండి, మునుపటి మందిర మహిమ కంటే
మహిమ మునుపటి మందిరం యొక్క మహిమను మించునని
మహిమను మించినదని
సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చు.
సెలవిచ్చుచున్నాడు.
ఈ స్థలమందు నేను సమాధానము నిలుపును అనుగ్రహించెదను.
చూడండి, ఈ స్థలమందు నేనేమిస్తాను? సమాధానాన్ని నిలుప నన్నుగ్రహించుచున్నాను. ఆమె అనుగ్రహించేదను. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. గట్టిగా దేవుని స్తోత్రం చెబుదామా? ఇక్కడ దేవుని మందిరములో ఏమండి, కడవరి మందిరము యొక్క మహిమంట మునుపటి మందిరం మహిమ కంటే మించినదట. అయితే మంచిది, ఈ స్థలమందు అనగా ఈ సన్నిధిలో, ఈ మందిరంలో దేవుడు ఏమిస్తాడు చెప్పండి? ఈ స్థలమందు నేను ఏమిస్తానో? సమాధానమును అనుగ్రహించబోతున్నాను. ఆమేన్. ఇప్పుడు దేవుని సన్నిధికి మనం వస్తున్నాం సార్. కుటుంబంలో సమాధానం ఉందా? భార్య భర్తల మధ్యలో సమాధానం ఉందా? వ్యాపారం దగ్గర సమాధానం ఉందా అంటే లేదని చెప్పాలి. కొంతమందికి ఎన్నున్నా ఏమి లేదు, సమాధానం ఉండదు సార్. నేను చాలా దినాల క్రితం మండపేట అనే ప్రాంతానికి వాక్యం చెప్పడానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు వాక్యం అయిన తర్వాత ఏమండి, ఒక పాస్టర్ గారు మనం తీసుకెళ్ళారు. అంటే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ పెడతారు, మధ్యాహ్నం 2 సెక్షన్లు పెడితే మధ్యాహ్నం సెక్షన్లో కొంచెం టైం వచ్చింది. ఆ టైంలో పాస్టర్ గారు తీసుకెళ్ళారు. చాలా ఉన్నవాళ్ళు. నేను ఇంటికి వెళ్ళాను. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఇల్లు చూసి అడుగు పెట్టబోతూ ఉంటే ఆవిడ అంటుంది, ఇల్లు ఎంత ఇలాగుంది, వీళ్ళకి ఏం వచ్చింది అని అనుకుంటున్నారా పాస్టర్ గారు అంటే నాకు ఒక్కసారే సవరింగ్ అయిపోయింది. వీళ్ళకి ఏమి లోటు అని అనుకుంటున్నారా అన్నది. నిజమే, మరి ఇంటికి వెళ్తే ఎలాగుందో తెలుసా?
ఇంద్రభవనంలా ఉందా? మీ మాటలో చెప్పాలంటే హాలుకి hall, dining hall dining hall, ఈ వ్యవహారాలు ఇవన్నీ చూస్తే ఎట్లా పడితే అట్లాగుంది. ఆవిడ కూర్చోబెట్టి మొదలెట్టింది. మొదలెడతా ఉంటే, పాస్టర్ గారండి ఇన్నుంటే సుఖం ఏంటండి, మాకేం లేదండి, సమాధానం లేదు. మధ్యాహ్నం వెళ్ళంగా అలా ఆయన వచ్చాడు, మాట్లాడుతుంటే మమ్మల్ని ఏం పట్టించుకోలేదు. పోనీ ఏమే అన్నం పెట్టమని ఆయన అనలేదు, ఏమండి వచ్చారా భోజనం పెట్టమంటారని ఈమె అనలేదు. సైలెంట్గా ఆయన వచ్చాడు, ఆయన భోజనం పెట్టుకుని తినేసి వెళ్ళిపోయాడు. ఆడి బాగానే ఉంది, చూడండి అయ్య గారు మా వరస ఎలాగుందో చూడండి అంటుంది ఆవిడ. దేవునికి స్తోత్రం. నేను మనసులో అనుకున్నాను, పోనీ ఆయన అంటే అన్నాడు కానీ పోనీ నువ్వు తగ్గించి పెడతాను నువ్వు అనొచ్చు కదా, మనసులో అనుకున్నాను సుమ్మా, పైకి అనలేదు మరి. దేవునికి స్తోత్రం. మళ్ళీ కాసేపు పిల్లలు వచ్చాడు, అమ్మా అన్నం పెట్టమని వాళ్ళు అనలేదు, బాబా అన్నం పెట్టమని ఈవిడ అనలేదు. వాళ్ళు కూడా పెట్టుకుని వాళ్ళు బాబులాగా తినేసి మెల్లగా వాళ్ళు వెళ్ళిపోయారు. చూశారండి పిల్లల వరస ఎలాగుందో. ఇలాగని చెప్పుకొట్టు అని చెప్పిన మాట ఏంటి తెలుసా? ఇంతుంది కానీ భార్య భర్తల మధ్యలో మాకేమి లేదు చెప్పండి, పిల్లల మధ్యలో ఏమి లేదు, ఐశ్వర్యం కొదువేమీ లేదు, కుటుంబములో కలతేమీ లేదు, అయినను ఎందుకు నెమ్మది లేదు, సమాధానం కొదువైనది యేసయ్యా. నిజమే కదండి. ఇప్పుడు దేవుని మందిరానికి వెళితే, దేవుని సన్నిధికి వెళితే సమాధానమును దేవుడు అనుగ్రహిస్తాడు. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, పాపం ఉంటే సమాధానం ఉండదు, రోగం ఉంటే సమాధానం ఉండదు. ఇద్దరే ఇద్దరు బైబిల్లో, వాళ్ళు కూడా ఇద్దరు స్త్రీలే. ఒక ఆమె పాపాత్మురాలైన స్త్రీ, ఒక ఆవిడేమో రక్తస్రావం కలిగిన స్త్రీ. వీళ్ళిద్దరికి ఏమీ లేదంటే పాపాను బట్టి ఆవిడికి సమాధానం లేదు, రోగాన్ని బట్టి ఈవిడికి సమాధానం లేదు. పాపముతో చేస్తున్న పాపాత్మురాలైన స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వచ్చింది. వచ్చి ఎలాగొచ్చింది? ఒక పరిచయుడు సీమోన్ అనే వ్యక్తి యేసు ప్రభుని భోజనానికి పిలిచాడు. ఆయన వస్తాడని తెలుసుకుని ఆమె సీమోను ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంది. చూస్తూ ఉంటే దేవుని బిడ్డలారా, ఈ లోపల ఎవరు వచ్చారు తెలుసా? యేసు ప్రభు వారు వచ్చారు. ఎవరింటికి? సీమోన్ అనే పరిచయుడి ఇంటికి. ఆయన ఏమో అక్కడ కూర్చున్నాడు. ఎక్కడంటే భోజన పంక్తిలో ఆయన కూర్చున్నాడు. ఈ వచ్చేటప్పుడు ఒట్నే రాలా, ఏం తీసుకొచ్చింది? ఖరీదైన విలువైన అత్తరు తీసుకొచ్చింది. తీసుకుని వస్తే ఆయన భోజన పంక్తిలో కూర్చున్నాడు. కూర్చుంటే కన్నీటితో యేసయ్య పాదాలను కడగతా ఉందామె.
కన్నీళ్ళు ఎప్పుడు వస్తాయంటే పాపమును గురించి పశ్చాత్తాపం ఆమెలో ఉన్నప్పుడే కదా. పాపం, నేనేమంటాను, దుఃఖం ఎప్పుడు వస్తుందంటే పాపమును గురించి పశ్చాత్తాపము నీలో, అది దైవ చిత్తానుసారమైన దుఃఖం. ఆమేన్. ఆ దుఃఖం వచ్చిన వాళ్ళు కన్నీళ్ళు ఆగవు. కన్నీటితో యేసయ్య పాదాలను కడుగుతుందామె. తన తల కురులతో ఆమె యేసయ్య పాదాలను తుడుస్తూ ఉంది. ఇంకా ఏం చేస్తుంది? ఆయన పాదాలను ముద్దు పెట్టుకుంటా ఉంది. ఈ లోపల పరిచయుడు చూసి, ఆయన పరిశుద్ధుడు కదా, ఈమెవరు? పాపాత్మురాలు. ఏంటి పాదాలు తాగినట్టు ఏంటి అని పైకి అనలేదండి. మనసులో మనసులో అనుకుంటారు, అవును మీరు ఏదైనా ఎప్పుడైనా నన్ను అనుకోవాలని మనసులో కొనుక్కుంటారు కదా, అవునా కదా? ఏవో బాబు ఈ విషయంలో మీరు అవార్డ్స్ ఇవ్వచ్చు, మీకు దేవుని స్తోత్రం. మరి హల్లెలూయా, పెద్ద పరిశుద్ధులు అగ్రగంజులు మరి హల్లెలూయా. మీ మొగుడు గారి నుంచి పైకి అంటారండి మరి, హెచ్చు రక్తం మళ్ళీ అయితే డొక్కలో తన్నుతాడు, నేచ రక్తం విజయం మనసులో అంటారుగా. అది మరి కొంతమంది ఎక్స్ప్రెషన్ రకరకాలుగా ఉంటాయి. కొంతమంది ఎలాగ ఉంటారు, కొంతమంది అంటారు, కొంతమంది నాలుగు అడ్డం గడిచి ఎలాగంటారు. ఆడు చూస్తే కానీ అవే ఏం లేదండి. హల్లెలూయా. మరి ఏమనుకున్నా అదే కదా విషయం. మరి ఈడు మనసులో అనుకున్నాడు. మనసులో అనుకుంటే దేవుడు మన దేవుడు హృదయాంతరంగాలు ఎరిగినోడే కదా. నీ మనసులో ఏముందో ఆయనకి తెలీదా? మీ ఆయనకి తెలియకపోవచ్చు, ఏముందో ఆయనకి తెలుసుగా. ఏయ్ ఎలా రా అన్నాడు. వచ్చాడు. రేయ్ నువ్వు కాలు కడుక్కుంటాక నీళ్ళు ఇచ్చావా? ఇవ్వలా. ఈమెం చేస్తుంది? కన్నీటితో నా పాదాలనే కడుగుతుంది. యూదుడికి ఒక ఆచారం ఉంది, ఇంటికి రాగానే కౌలు నుంచి ముద్దు పెట్టుకోవాలి, ముద్దు పెట్టుకోవాలి. ఈమెం చేస్తుంది? నా పాదాల ముద్దు పెడుతుందిగా. అన్ని మాటలు చెప్పి యేసు అన్నాడు, ఈమె నన్ను విస్తారంగా ప్రేమించింది గనుక ఈమె పాపాలు క్షమించబడ్డాయి. చప్పట్లు కొట్టండి గట్టిగా అని యేసయ్య ఏమన్నాడు తెలుసా? మనకు తెలుసు, కుమారి నీ విశ్వాసమే నిన్ను రక్షించెను, నువ్వేం వెళ్ళు, సమాధానముతో వెళ్ళు అన్నాడు. లూకా సువార్త 7వ అధ్యాయం 50 వచనం. చదవక్కర్లేదు, రాసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. ఇప్పుడు పాపమును బట్టి ఆమెకి ఏమి లేదండి, సమాధానం లేదుగా. ఇప్పుడు దేవుని సన్నిధికి నువ్వు వస్తే, దేవుని మందిరంలోకి వస్తే, నువ్వు అడిగితే, ఆ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే, నువ్వు దేవుని అడిగి ప్రార్థన చేసి అంగీకరించి ప్రార్థన చేస్తే, నా ప్రభు అంటున్నారు, నువ్వు దేవుని మందిరంలోకి వస్తే నీ పాపమును తీసివేసి నీకేమిస్తాను? పాపాత్మురాలకు సమాధానం ఇచ్చిన దేవుడు మీకు సమాధానం ఇవ్వడా? నేనంటాను, సమాధానం లేకపోవడానికి సోదరుడా, నీ మనసులో, నీ హృదయములో, నీ హృదయాంతరంగములో పాపమే కారణం. ఆ పాపమే నీలో, నాలో, మనలో ఏముంచదు? సమాధానం ఉంచదు కదా.
రెండవదిగా రోగం ఉంటే సమాధానం ఉండదు. 12 ఏళ్ల నుంచి బాధపడింది, ఎన్నో వైద్యుల చేత ఇవ్వబడిందని తిప్పలు పడింది, డబ్బులంతా వైద్యానికే ఖర్చు పెట్టింది. ఏమాత్రం కూడా ఏమాత్రం కూడా ప్రయోజనం లేక మరంత సంకటపడింది ఆమె. ఎవరో చెప్పారు యేసు ప్రభువుని గురించి. ఆమె అనుకుంది, నేను యేసు దగ్గరికి వెళ్తాను, యేసు వస్త్రాన్ని ముడతాను, యేసు ప్రభువు నన్ను బాగు చేస్తారు అని. తన ఐశ్వర్యాన్ని పక్కన పెట్టేసింది, తన కుటుంబ పరిస్థితులు పక్కన పెట్టేసింది. తన రోగము గురించి యాక్చువల్గా ఆమె ఏం చేయబడుతుందో తెలుసా? వెళితే కడగా ఉండాలి తప్ప ఆమె సమాధి మధ్యలోకి వెళ్ళకూడదు. వెళితే అటువంటి వ్యక్తిని రాళ్లతో కొట్టి చంపేయాలని చెప్తుంది. అయినా కూడా ఆమె తెగించింది. ఆమేన్, ఆమేన్. అంతే కదండి. రక్తస్రావంతో ఉన్న స్త్రీ ధర్మశాస్త్రం ప్రకారంగా కడగా ఉండాలి తప్ప సమాజం మధ్యలోకి వెళ్ళకూడదు. ఈమె వెళ్ళి ఎవరిని తాకినా, ఎవరు వచ్చి ఈమెను తాకినా వాళ్ళు ఏమవుతారు? అపవిత్రులు అవుతారని వాక్యం చెప్తా ఉంది. దైవజనాంగ మా దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడే తన వాక్యమును బట్టి నీతో నాతో మనందరితో కూడా ప్రభువు మాట్లాడగా చెప్పే విషయం ఏమిటంటే, ఆమె అవి ఏమి పట్టించుకోలేదు. వెళ్ళింది, యేసయ్య వస్త్రాన్ని ముట్టింది. ముడితే ప్రియులారా వెంటనే ఆమె ఏమైందో తెలుసా? ఆమె రక్తధార కట్టడింది, ఆమె బాధ నివారణ అయింది. కొడితే గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆమేన్, ప్రైజ్ the lord. నిజమే. ఇప్పుడు యేసు ప్రభులు వారు అన్నారు, పిలిచారు ఆమె, అమ్మాయి కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచెను, నువ్వేం వెళ్ళు చెప్పండి, సమాధానముతో వెళ్ళు. ఇప్పుడు ఏమిస్తున్నాడు యేసయ్య? రోగమును స్వస్థపరిచి సమాధానము లేని ఆమె సమాధానం ఇచ్చాడు కదా. పాపముతో ఆమె పాపాన్ని క్షమించి ఆయన ఏమిచ్చాడు? నువ్వు దేవుని మందిరానికి వస్తే నీకేమొస్తుంది? బంగారు కోడిగుడ్డు వస్తుందా? లేకపోతే ఏం జరుగుతుందా? నీకు ఏది లేదో దేవుడు అది ఇస్తాడు. ఆమేన్. ఇంకా అంతకన్నా ఏం చెప్పలేను. హల్లెలూయా. అలాగని నీ బాధలు చెప్పిన బుర్ర తిని దేశబో బుర్ర తినండి. దేవునికి స్తోత్రం. ఇచ్చేది ఆయన. హల్లెలూయా. అవును కదా? చెప్పండి, గట్టిగా చెప్పండి. ఇందాక ఒకడు ఫోన్ చేశాడు, ఏదో ఏదో సోది చెప్తున్నాడు. నా బుర్ర నాకేమో పక్కన వాక్యం చూసుకోలేదు, ఏం వాక్యం చెప్పాలో ఏం తెలియలేదు. పక్కన బలిపీఠ మీద వస్తుంటే ఎవడో ప్రార్థన చేస్తున్నా అనుగ్రహించడం వచ్చిందంతే. దేవునికి స్తోత్రం. ఇంక ఇదే ప్రసంగం. ఐదవదిగా దేవుడు ఏమిని అనుగ్రహిస్తాడు? మంచిదే, దేవుని మందిరానికి వస్తే సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఐదవదిగా దేవుని బిడ్డలారా, తెసలోనికి రాసిన పత్రిక, తెసలోనికి రాసిన పత్రిక 2వ అధ్యాయం, తెసలోనికి రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయం 16, 17 వచనాలు మనం చదువుదాం.
మన ప్రభువైన
మన ప్రభు అయిన యేసుక్రీస్తును
యేసుక్రీస్తును మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభనిరీక్షణయు అనుగ్రహించిన
చూడండి, శుభ నిరీక్షణను అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడును మీ హృదయాలను ఆదరించి ప్రతి సత్కార్యమందు ప్రతి సద్వాక్యమందును మిమ్మును స్థిరపరచునుగాక.
మన తండ్రి అయిన దేవుడు ప్రతి సత్కార్యము
ఆమేన్. ఇక్కడ ఏముందండి? శుభప్రదమైన నిరీక్షణను అనుగ్రహించిన దేవుడు. దేవుడు ఏమనుగ్రహిస్తాడంటే శుభ నిరీక్షణను దేవుడు అనుగ్రహిస్తాడు. ఉదాహరణకి ఎవరంటే అబ్రహామే. ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము దయచేసి 24, 25 వచనాలు ఒకసారి గమనిస్తే, ఏలయనగా మనం నిరీక్షణ కలిగిన వారమే రక్షించబడితిమి, నిరీక్షింపబడుననిది కనబడినప్పుడు నిరీక్షణతో పనుండదు.
మనం నిరీక్షణ కలిగిన నిరీక్షింపబడున
తాను చూచుచున్న దాని కొరకు ఎవడు నిరీక్షించును? మనము చూడని దాని కొరకు నిరీక్షించిన ఎడల ఓపికతో దాని కొరకు కనిపెట్టుదము. ఆమేన్. అబ్రహామును గురించి ఎందుకు నేను జ్ఞాపకం చేస్తున్నానంటే, ఆ రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో కూడా మనం చూస్తే, నిరీక్షణకు ఆధారము లేనప్పుడు 18వ వచనం, నీ సంతానము ఇలాగుండునని దాన్ని చెప్పిన బట్టి తాను అనేక జనములకు తండ్రి అయినప్పుడు, నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మాడట.
తండ్రి యొక్క నిరీక్షణకు
ఆమేన్, ఆమేన్. అవును, శుభ నిరీక్షణను దేవుడు అనుగ్రహిస్తాడంటే దానికి ఉదాహరణ ఎవరంటే అబ్రహామే. ఏమంటే నేను నీకు సంతానాన్ని ఇస్తానని చెప్పిన దేవుడు అప్పటికి ఆయనకు 100 ఏళ్ళు వచ్చేసింది, ఈమెకి 90 ఏళ్ళు వచ్చేసింది. స్త్రీ ధర్మం నిలిచిపోయింది, బలము ఉడికిపోయింది. పిల్లలు ఎలా కలుగుతారు సార్? ఏమండే చంద్రరావు గారి దగ్గరికి శారమ్మ గారిని తీసుకెళ్తే ఏమండి స్కానింగ్లు కాదు 36 స్కానింగ్లు తీసిన ఈవిడికి పిల్లలు పుట్టడం 100కి 150% పిల్ల పుట్టరంటే పుట్టరు. కానీ అలాగని అబ్రహం ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళలేదు లేండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయనకి తెలుసు, తెలీదా అంటే తెలుసు, కానీ ఒక నిరీక్షణ. నాకు నచ్చిన మాట ఏంటో తెలుసా? అతడు నిరీక్షణకు ఆధారం లేదు. ఇప్పుడు మన నిరీక్షణకు ఆధారం ఉంది. కారణం ఏంటంటే యేసు ప్రభు వచ్చి ఆ బలహీనలు స్వస్థపరిచాడు, సచ్చినోళ్ళు లేపాడు. అది మన నిరీక్షణకు ఆధారం. నా దేవుడు యేసు ప్రభు ఏదైనా చేయగలడంటే మనం విశ్వసించిన నిరీక్షణకు ఒకంటూ ఆధారం ఉంది. అబ్రహాం కాలంలో ముందు ఏం చేశాడు?
ఏమైనా ఆధారాలు ఉన్నాయంటే ఆధారం లేదు. కానీ ఆధారము లేనప్పుడు మనం ఏంటి, ఆధారాలు ఉంటే నమ్ముతాం. అవునా చెప్పండి? నేను వాయిదా కట్టాలి, ఆడు కట్ చేసుకోలేదని నేనే చూసుకుని డేట్ అవ్వకుండా నేను కట్టాను. కట్టేశాను సార్ అంటే రిసిప్ట్ పెట్టండి అన్నాడు. ఇప్పుడు ఏంటి ఆధారం? కట్టిన దానికి ఆధారం ఏంటి? అప్పుడు వెంటనే టక్కనే ఆ నెంబర్ సేవ్ చేసుకుని నా దగ్గర ఉన్న రిసిప్ట్ నాడికి పంపించిన తర్వాత మళ్ళీ ఆడు మౌనం అయిపోయాడు. దేవునికి స్తోత్రం. నేను కట్టాను అంటానికి ఏంటి చెప్పండి? ఆధారం, రిసిప్టే ఆధారం, టైంతో సహా. మా బాబు అన్నాడు, డాడీ నువ్వు కట్టింది టైంతో సహా ఉంటుందంటే నేను చూసుకుంటే సెకండ్లతో సహా ఉంది. హల్లెలూయా. అంటే నేను అంటాను, మనం ఏదైనా కావాలంటే సార్ లోకంలో ఆధారం ఉండాలి సార్. అప్పు కావాలంటే ఆధారం ఉందా? నీ దగ్గర ఆధారం ఏముంది? అంటే నేను అంటాను, నిరీక్షణకు ఆధారము లేనప్పుడే ఆయన నిరీక్షణ కలిగి నమ్మాడు. ఆమేన్. ఒకటి నిరీక్షించింది పొందుకుంటే ఇంకా నిరీక్షణతో పనే ఉంది. పౌలు గారు అదే చెప్పాడు. కానీ మనము నిరీక్షించుచున్నది మనకు చూడని దాని కొరకు నిరీక్షించుచున్నామనుకోండి, ఓపికతో నిరీక్షణతో దాని కొరకు కనిపెట్టాలి. ఇప్పుడు ఇంతకీ మన నిరీక్షణ ఏంటంటే దేవుని రాకడ కొరకు నిరీక్షిస్తున్నాం. ప్రభు వెళ్ళాడు, ఎలాగెళ్ళాడో అక్కడ ఇల్లు కట్టేసి వచ్చి మనల్ని తీసుకెళ్తాడు. అదే నిరీక్షణ. ఇంకో నిరీక్షణ ఉందా? అందుకే ఆ నిరీక్షణ ఉంది కాబట్టి నా పేరున ఏమీ లేకుండా ఉన్నది అమ్మేసి దేవునికి ఎట్టేస్తున్నాను. దేవునికి స్తోత్రం. మరి నువ్వే అంటావు కదా సత్య ఏం పట్టుకెళ్తాం, ఏం పట్టుకెళ్తాం అమ్మా, ఏం పట్టుకెళ్తాం అంటా ఉంటాం. మరి దానికోసమే ఆరాటం పోరాటం. దేవునికి స్తోత్రం. ఏదైతే అది చేస్తాను, ఎక్కడికైనా వెళ్తాను, ఏచ్చని ఈ రాత్రి ప్రాణం గుట్టుకుమంటే ఏమవుతుంది? ఏసు రక్తం వేచే అంతే కదా. మరి ధనం, మరి అలాగంటారు ధనవంతుడిని అదే అన్నాడు, నా ప్రాణమా తినుము తాగుము సుఖించమంటే ఈ రాత్రే నీ ప్రాణము అడుగుతున్నాను రా, నువ్వు పోగు చేసింది ఎవరికైనా అడిగితే అమాయకుడు నోరు మూసుకున్నాడు. హెచ్చు రక్తం వేసే అంతే కదా మరి. హల్లెలూయా. పట్టుకెళ్ళమా, ఏమి పట్టుకెళ్ళాలి తెచ్చుకున్నా నువ్వు ఎదపాలగా, ఉపకారం చేయాలిగా. ఎంగిలి మెతుకులు కాకు కూడా నువ్వు దొలపు వేసి రక్తం కృప చూపాను, కృప చూపాను. మరి ఏం చేస్తాడు? మనం చేసి దానికే కదా. నువ్వు ఎవరికైనా ఆకలి కొంటే అన్నం పెడితే యేసుబాబు పుస్తకం తెరిస్తే కనపడింది నీ అన్నం పెట్టిన అన్నం నువ్వు ఇచ్చిన వస్త్రమే కదా, ఇంకేం కనపడుతుంది? నువ్వు తినేస్తే ఇంత తినేసినా కుంభం తినేసినా కిందకు పోతుంది తప్ప పైకి ఏమి వెళ్దాం. ఎదరోడికి పెడితే వెళ్తుంది. దేవునికి స్తోత్రం. చెప్పండి, ఇంకంతకన్నా ఏం చెప్పను మీకు? హల్లెలూయా. ఇంకేం చేయకు, పైనుండి వేసేస్తాం అంతేగాని ఎచ్చు రక్తం వేజు ఇలా బయటికి మరి దేవుడు అనుగ్రహించాలంటే ఏమిస్తాడు సార్? ఏమన్నా ఆకలి కొన్నవానికి అన్నం పెడితేనే కదా అక్కడ పరలోకంలో కనిపించేదే. దేవుడు ఇస్తాడనే నిరీక్షణ అతనికి ఉన్నప్పుడు, ఆధారం లేనప్పుడే అతడు నిరీక్షణ కలిగి నమ్మాడు సార్. అదే నిరీక్షణ నీలో, నాలో, మనలో కలిగి ఉండాలి. ఆమేన్, ప్రైజ్ the lord. కానీ అబ్రహాము నిరీక్షణకు ఆధారము లేనప్పుడే అతడు నిరీక్షణ కలిగి నమ్మాడు అంటే నేను అంటాను, అతడికి అనుగ్రహించిన నిరీక్షణ అతనిని సిగ్గుపరచలేదు. మూయబడిన సారా గర్భమును దేవుడు తెరిచాడు. మృతతుల్యమైన గర్భములో దేవుడు ఇస్సాకును దేవుడు బయటకు తీసుకొచ్చిన దేవుడు. ఆమేన్. నీకు నిరీక్షణ ఉంటే ఆ నిరీక్షణ సిగ్గుపరచదు. నా దేవుడు ఏదైనా చేయగలడు. నీ నిరీక్షణ నీ బిడ్డ విషయంలో సిగ్గుపరచదు, నీ ఇంటి విషయంలో సిగ్గుపరచదు, నీ అప్పుల విషయంలో దేవుడు సిగ్గుపరచవు, నీకున్న సమస్యల విషయంలో దేవుని యందు మనము నిరీక్షణ ఉంచినప్పుడు ఆ నిరీక్షణ మనల్ని ఏం చేయదు సార్? సిగ్గుపరచదు. ఆమేన్, ఆమేన్. ఆరవదిగా కీర్తనల గ్రంథం 21వ కీర్తన 4వ చరణంలో మనం చూస్తే ఒక మాట రాయబడింది, చదవండి. ఆయుష్ నిమ్మని వరం ఇమ్మని అడుగగా నీవు దానిని అనుగ్రహించి ఉన్నావు. చాలండి. దేవుడు ఏమిస్తాడు సార్? ఆయుష్ నిమ్మని అడగగా దేవుడు ఇచ్చాడట. దావీదు గారే ఉదాహరణ. రెండు లేఖనాలు ఆధారంగా ఉన్నాయి. అదేమిటి అంటే 61వ కీర్తన 6వ చరణం చదవండి. రాజునకు దీర్ఘాయువును. ఆమేన్. అందరూ గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దావీదునకు దేవుడు దీర్ఘాయువును దేవుడు చూపాడట. ఏమన్నా ఆయుష్ దేవుడే ఇవ్వాలి. ఆమేన్. అవునండి, దీర్ఘకాలము జీవించి ఆయన ఒక మాట దినవృత్తాంతాల గ్రంథం 29వ అధ్యాయము 28వ వచనం చూస్తే, అతడు వృద్ధాప్యం వచ్చిన వాడై ఐశ్వర్య ప్రభావములు కలిగి మంచి ముదిమిలో ఆయన మరణిస్తే అతని తర్వాత అతని కుమారుడైన సొలొమోను అతనికి మారుగా రాజుగా అయ్యాడట. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే దేవుడు అనుగ్రహించిన ఆయుష్ ముగించిన తర్వాత నేనంటాను, ఆయుష్ని ఇవ్వాలి అని అంటే దేవుడే ఇవ్వాలి. ఆమేన్. నా దేవుడు ఏదైనా ఇవ్వగలడు. హల్లెలూయా. నా దేవుడు దీర్ఘాయుష్ని ఇవ్వగలడు. హల్లెలూయా. నా దేవుడు ఏదైనా చేయగలడు. ఆమేన్. Praise the lord. గట్టిగా స్తోత్రం చెప్పండి. చివరిది 7వ పాయింట్ చెప్తాను. యోవేలు ప్రవచన గ్రంథం 2వ అధ్యాయం దయచేసి 14 వచనం అడిగిస్తే నేనంటాను, దీవెనను దేవుడు అనుగ్రహించగలడు. యోవేలు ప్రవచన గ్రంథం 2వ అధ్యాయం చివరగా 7వ పాయింట్ చెప్పి నేను ప్రార్థనలు నడిపిస్తాను.
ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి యెహోవాకు తగిన నైవేద్యమును ప్రాణార్పణమును నీకు దీవెనగా అనుగ్రహించును.
ఒకవేళ ఓకే, చూడండి, నీకు దీవెనగా అనుగ్రహించెను, అనుగ్రహింపబడనని ఎవడు చెప్పగలడు? ఆమేన్. ఇక్కడ నేనేమంటానంటే, వీరు వస్త్రాలు కాక హృదయాలు చింపుకొని పశ్చాత్తాపంతో ఉన్నప్పుడట దేవుడే వీరు ప్రార్థన విని, ఏమండి, మీకు దీవెనగా నేను అనుగ్రహించుచున్నాను. ఆమేన్. అక్కడ నేనేమని రాశానంటే, ఉపవాసంతో ప్రార్థన చేసే వారందరికీ కూడా యోవేలు ప్రవక్త చెప్తున్న మాటలేంటో తెలుసా? మీరు ఉపవాసం ఉండి పశ్చాత్తాపంతో మనసు తిప్పుకుంటే దేవుడు మీకు ఏం అనుగ్రహిస్తాడు చెప్పండి రా తల్లులారా? దీవెనలు దేవుడిస్తాడు. ఆ దీవెన మీకు రావాలి అంటే, ఆ దీవెన మీకు అనుగ్రహించబడాలంటే మీరేం చేయాలి? ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే, వస్త్రాల కాక మీ హృదయాలు చింపుకుంటే, పశ్చాత్తాప పడితే, ప్రార్థన చేస్తే మీ దేవుడైన యెహోవా తగిన నైవేద్యమును ప్రాణార్పణను చూడండి మీకు దీవెనగా అనుగ్రహించెను. ఆమేన్, ఆమేన్. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే, అందుకే శనివారం ఉపవాసం ఉండి రమ్మన్నది ఎందుకు? ఒక మాట చెప్పనా, రక్షించబడి బాప్తీసం తీసుకున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా శనివారం ఉపవాసం దేవుని సన్నిధికి రావాలి. అది నియమం. అది వస్తున్న వారిని గురించి కాదు సుమా, రాని వారిని గురించి చెప్తున్నాను. దేవుడు నీకు దీవెననివ్వాలి, ఆశీర్వాదం ఇవ్వాలంటే దేవుడే దీవెన ఆశీర్వాదం మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుడు కృపను అనుగ్రహించునుగాక, ఘనతను అనుగ్రహించునుగాక, జ్ఞానము తెలివి అనుగ్రహించునుగాక, సమాధానం అనుగ్రహించునుగాక, శుభప్రదమైన నిరీక్షణను అనుగ్రహించునుగాక, ఆయుష్ను అనుగ్రహించునుగాక, దీవెనను అనుగ్రహించునుగాక. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకండి. అమ్మగారు దైవజనరాలు ప్రార్థన చేస్తారు.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు ప్రభా. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడు అయిన మా పరమ తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి నీ సేవకుని అభిషేకించి నీ వాక్యము ద్వారా నాయనా ఇంతవరకు మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయ్యా నీ ఏకైక కుమారుణ్ణి ప్రభా మీరు మాకు అనుగ్రహించారు తండ్రి, నీకు వందనాలు. అయ్యా నీవు ఏమి అనుగ్రహిస్తావో ప్రభా, 7 విషయాలు మీరు మాతో మాట్లాడారు తండ్రి. అయ్యా కృప అనుగ్రహిస్తావని ప్రభా, ఘనతను అనుగ్రహిస్తావని నాయనా నీకు స్తోత్రాలు. అవును ప్రభా, కృప ద్వారా మీరు మాకు రక్షణ అనుగ్రహించారు నాయన. యేసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. ఎవరైతే నీతి కలిగి ఉంటారో ప్రభా వారికి ఘనతను అనుగ్రహిస్తానన్నావు ప్రభా, నీకు వందనాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. నీ యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ప్రభా అయ్యా జ్ఞానాన్ని నాయన తండ్రి, తెలివిని, ఆనందమును అనుగ్రహిస్తానన్నావు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు నాయనా. అయ్యా నా ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. నీ వాక్యానికి ఉపదేశానికి మమ్మల్ని మేము నాయన అప్పగించుకుని ప్రభా అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నిరీక్షణ, శుభ నిరీక్షణ అనుగ్రహిస్తానన్నావు ప్రభా, నీకు వందనాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. ఈ రాత్రి విత్తబన్ని మాటలు ప్రభా మా హృదయాల్లో భద్రపరుచుకోవటానికి సహాయం దయచేయండి నాయన. అయ్యా నాయనా నా తండ్రి, నీవు నా ప్రభా ఆయుష్ను అనుగ్రహించే దేవుడు ఉన్నావు తండ్రి, నిరీక్షణ అనుగ్రహించే దేవుడు ఉన్నావు ప్రభా. అయ్యా చివరిగా దీవెన అనుగ్రహించే దేవుడు ఉన్నావు తండ్రి, నీకు వందనాలు. అయ్యా నాయనా నా తండ్రి, నీ వేటిని అనుగ్రహిస్తున్నావు వాటన్నిటినీ మేము పొందుకునే కృప దయచే తండ్రి. దయగల ప్రభా నీకు స్తోత్రాలు. సర్వశక్తిమంతుడా నీకు వందనాలు ప్రభా. ఈ రాత్రి ఉపవాస కూడికొచ్చిన వీళ్ళందరినీ జ్ఞాపకం చేసుకునండి. విత్తబన్ని మాటలు మా హృదయాలలో నీరు కట్టి ఫలింపచేయండి ప్రభా. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో వారందరినీ దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని కంజును సహవాసము ప్రభు బిడ్డలారా ఇక్కడ కూడి ఎల్లరకును, టీవీ ముందు కూర్చుని వాక్యం ఎల్లరకును కూడా ఆయన కృప సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్.